ఒక సాయంత్రం కుమారుడు బాగా అలసిపోయి, మానసికంగా విసిగిపోయి ఇంటికొచ్చాడు. ముఖం ముసిలి పొంగిపోయింది. కళ్ళలో ఆశలేమి స్పష్టంగా కనిపించాయి. ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార యత్నాలు, జీవితంలో చేయాలనుకున్న ప్రతీదీ ఓటమిగానే మారింది. కుమారుడు, అమ్మా, ఎంత ట్రై చేసినా నాకు విజయమంటే చాలా దూరంగా అనిపిస్తోంది. నేను తలెత్తుకోలేను. తల్లి నవ్వుతూ నెమ్మదిగా అంది, రా బాబూ, నీకు ఒక గొప్ప చరిత్ర కథ చెబుతాను, విను. చాలా శతాబ్దాల క్రితం స్కాట్లాండ్ అనే దేశాన్ని పాలించిన గొప్ప రాజు ఒకడున్నాడు. అతని పేరు రాబర్ట్ the Bruce. అతడు తన రాజ్యం కోసం చాలా యుద్ధాలు చేశాడు. కాని దురదృష్టవశాత్తు ఒక్కటి కాదు, రెండు కాదు, ఆరు యుద్ధాలు ఓడిపోయాడు. ఆ ఓటములతో అతడి సైన్యం బద్దలైపోయింది. తన ప్రాణాలు రక్షించుకోవడానికి ఓ గుహలో దాక్కోవాల్సి వచ్చింది. ఆ గుహలో చీకటిలో ఒంటరిగా కూర్చున్న రాజు అందరి వద్ద నమ్మకం పోయి తాను ఓడిపోయానని భావించాడు. అప్పుడే అతడి చూపు ఓ మూలలో ఉన్న చిన్న జాలీపైన పడింది. అది తన జాలాన్ని అల్లేందుకు ప్రయత్నిస్తోంది. ఒకసారి ప్రయత్నించింది, జారిపోయింది. రెండోసారి చేసింది, మళ్లీ జారింది. ఇలా ఆరుసార్లు విఫలమైంది. కాని ఏడోసారి మాత్రం అది విజయం సాధించింది. ఆ చిన్న జాలి ఓ రాజును మేల్కొలిపింది. తల్లి ఆ జాలి రాజుకు అర్థం చేసిచ్చింది. విజయం ఒకేసారి ప్రయత్నించేవారికి రాదు బాబు, తీరా గెలిచే వరకు ప్రయత్నం చేయడం వల్లనే వస్తుంది. ఆ బోధతో రాబర్ట్ తన ధైర్యాన్ని తిరిగి పొందాడు. తన సైన్యాన్ని మళ్లీ ఏర్పరిచాడు. చివరికి విజయం సాధించాడు. స్కాట్లాండ్కి గొప్ప విజయాన్ని అందించాడు. కుమారుడు నెమ్మదిగా తల్లివైపు చూశాడు. అంటే నేను కూడా ఆ జాలిలా ప్రయత్నం చేస్తూ ఉండాలా? తల్లి సున్నితంగా నవ్వింది. అవును బాబు, ఓడిపోవడంలో తప్పు లేదు, కాని మానేయడం తప్పు. ఎన్నిసార్లు పడిపోయినా ఏదో రోజు నీవు నీ జాలాన్ని పూర్తి చేస్తావు, విజయాన్ని చేరిస్తావు. ఆ రాత్రి ఒక చిన్న ఇల్లులో నక్షత్రాల కింద ఓ యువకుడు తలవంచి నిద్రపోయాడు. తన మనసులో కొత్త అగ్ని వెలిగించుకున్నాడు. విజయం ఆయనకి దగ్గర్లోనే ఉంది. ఎందుకంటే ఈసారి అతను మానేవాడు కాదు.